Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. సీడ్ బాల్స్ తయారీ సేకరణలో Vasavi Club International కి వరల్డ్ రికార్డ్. కోయంబత్తూరులో ప్రకటన, ఫలించిన ఆర్ రవిచంద్రన్ యజ్ఞం. కోయంబత్తూరులో అట్టహాసంగా V five zero one A డిస్కాన్, ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. Seed ball తయారీ సేకరణలో Vasavi Clubs International కి వరల్డ్ రికార్డ్. కోయంబత్తూరులో ప్రకటన, ఫలించిన ఆర్ రవిచంద్రన్ యజ్ఞం. Vasavi Clubs International కీర్తి కిరీటంలో మరో కలికితురాయి. ఆర్ రవిచంద్రన్ విజయ పరంపరలో మరో మైలురాయి. నిత్య సేవా సంస్థ వాసవి క్లబ్ సామాజిక బాధ్యతకు మరో మణిహారం. వాసవియన్లు పర్యావరణ స్పృహకు నిలువుదట్టం. సీడ్ బాల్ విత్తన బంతుల తయారీలో Vasavi Clubs International కి వరల్డ్ రికార్డ్ దక్కింది. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పిలుపు మేరకు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఆరు రాష్ట్రాల్లో ఎనిమిది వందల తొంభై వాసవి క్లబ్బులు తయారు చేసిన సీడ్ బాల్స్ వరల్డ్ రికార్డ్ లభించింది. ఆర్ రవిచంద్రన్ నేతృత్వంలో most seed balls making and collection drive అనే కేటగిరీ కింద Elite Book of World Record అనే ప్రతిష్టాత్మక సంస్థ VCI ప్రపంచ రికార్డును ప్రకటించింది.
Vasavi Clubs International has nourished the seeds Responsibility and care for nature in the hearts of future generations. As we all know, the seed balls created and collected during this initiative will be sown across India on October second, twenty twenty-four on account of celebrating Gandhi Jayanti, contributing to the greening and revitalizing of our national environment. This act of planting seed balls goes beyond numbers, it symbolizes hope, renewal, and a commitment to preserving our planet for future generations. As a facilitator for Elite World Records, I am proud to professionally approve this world record attempt by Vasavi Clubs International.
ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ సింగిల్ స్వచ్ఛంద సేవా సంస్థకు ఈ ఘనత సాధించలేదని, వాసవి క్లబ్స్ అత్యధిక సీడ్ బాల్స్ తయారీ సేకరణ చేశారని సంస్థ ప్రతినిధులు ప్రకటించారు.
For the most location for seed ball making and collection drive by an organization achieved on September twenty-eighth, twenty twenty-four. The final figures for the number of seed balls and location will be announced in the due course, but I can confirm that the minimum requirement for the world record have been met and the achievement stands validated. On behalf of Elite World Records, I offer my deepest congratulations to Mister R. Ravichandran, the leadership team, and every participant involved in this monumental event. Your collect-, collective dedication to the cause of environmental conservation is truly commendable, and this initiative will undoubtedly inspire others to follow your footsteps.
September ఇరవై ఎనిమిదిన సీడ్ బాల్స్ తయారీ సేకరణ కార్యక్రమాల వీడియోలను, ధృవీకరణ పత్రాలను పరిశీలించిన ఎలైట్ బుక్ ఆఫ్ రికార్డ్ సంస్థ ఈ మేరకు ధృవీకరించింది. ఈ విషయాన్ని ఆ సంస్థ ప్రతినిధులు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన కోయంబత్తూరులో జరిగిన V five zero one A జిల్లా డిస్కాన్ వేదికగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సమక్షంలో ప్రకటించారు. ఆయనను అభినందించారు. ఈ మేరకు వరల్డ్ రికార్డ్ ధృవీకరణ పత్రాన్ని అందజేశారు. సీడ్ బాల్స్లో వీసీఐకి వరల్డ్ రికార్డు ప్రకటించగానే డిస్కాన్ హాల్ దద్దరిల్లిపోయింది. వాసవియన్లు ఆనంద హర్షధ్వానాలు చేశారు. ఈ ఘనతకు కారణమైన రవిచంద్రన్ను అభినందనలతో ముంచెత్తారు. ఈ వేదిక నుంచి ఈ కృషిలో పాలు పంచుకున్న ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా గవర్నర్లు, జిల్లా ఆఫీసర్లు, ఆర్సీలు, జెడ్సీలు, క్లబ్కు మట్టితో విత్తనాలు చుట్టిన ప్రతి వాసవియన్కు, ముఖ్యంగా ఈ యజ్ఞంలో సహకరించిన విద్యా సంస్థల యాజమాన్యాలకు అంతర్జాతీయ అధ్యక్షులు కృతజ్ఞతలు తెలిపారు.
జై వాసవి. Congratulations, my Lord leaders. Successfully we completed for one crore seed ball.
మన అమ్మగారి ఆశీర్వాదంతో మీ అందరితో డెడికేషన్ వర్క్ వెంట మోర్ దెన్ త్రీ డేస్గా మనం వర్క్ చేసి నిన్న నైట్ సక్సెస్ఫుల్లీ చెప్పింది నేటి మార్నింగ్ ప్రతి ఒక్క క్లబ్ నుండి మనం వచ్చిన విషయం తెలిసినప్పుడు we are crossing one crore plus seed ball. We got the world record, elder world record with all your blessing, all your dedication of work. Leaders, ఒక థింగ్ మనం మైండ్లో పట్టుంటామా, నిజంగానే ఈ విషయానికి చాలా సూపర్ విషయానికి ఈ సీడ్ బాల్ దీనికి ప్రతి ఒక్క క్లబ్ ప్రెసిడెంట్స్లు, లీడర్స్లు, మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జెస్లు, ప్లస్ మనతో ఐఈసీ ఆఫీసర్, మా lovely governors, all dedicated officers, మీ అందరికీ నేను I present to you for this this world record. మీ అందరితో సపోర్ట్ వెంటనే మనము ఈ వరల్డ్ రికార్డ్ని చాలా సూపర్గా చేసిండాము. అమ్మవారి ఆశీస్సుల వెంట మన వాసవి మూమెంట్ని నెక్స్ట్ లెవెల్కి ఎత్తుపోతాము. ఆల్ the best మన leaders. Thank you very much. జై హింద్, జై వాసవి.
సీడ్ బాల్స్ను ఉత్సాహంగా చేసిన విద్యార్థులకు ఆశీస్సులు అందజేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
కోయంబత్తూరులో అట్టహాసంగా V five zero one A Discon ముఖ్య అతిథి R Ravichandran. V five zero one A జిల్లా డిస్కాన్ two zero two four Vetri Vijaya పేరుతో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం కోయంబత్తూరులో ఘనంగా జరిగింది. తన home district V five zero one A డిస్కాన్కు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సతీ సమేతంగా ముఖ్య అతిథిగా విచ్చేయగా జిల్లా గవర్నర్ ఎస్ సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ఎస్ సత్యనారాయణ తన స్వాగతోపన్యాసంలో గత తొమ్మిది నెలల నుంచి తాను చేపట్టిన వివిధ కార్యక్రమాలు, సాధించిన విజయాలు ప్రస్తావించారు. హేమ హేమీలు సారథ్యం వహించిన జిల్లాకు తాను గవర్నర్ కావడం అమ్మవారు ఆశీస్సులేనన్నారు. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ తన సొంత జిల్లాకు అంతర్జాతీయ అధ్యక్షుని హోదాలో ముఖ్య అతిథిగా రావడం ఆనందంగా ఉందన్నారు. మీ రవిచంద్రన్ మీ సహకారంతో, ఆశీస్సులతో ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళి ఎన్నో విజయాలు సాధించారు, మీరే చూశారన్నారు. మనం అందరం కలిసి ఐకాన్ని అద్భుతంగా చేద్దామన్నారు. గత తొమ్మిది నెలల నుంచి జిల్లాలో సేవలందించిన వివిధ స్థాయి నేతలకు అంతర్జాతీయ అధ్యక్షులు జిల్లా అవార్డ్స్ను ప్రదానం చేశారు. ఈ పదిహేనవ వార్షిక సమావేశంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్లు వి ఆదికేశవన్, రామదాస్, PG Krishnamurthy, T Kannan, Lakshmi Balaji, V Lal Bahadur Shastri, K S సురేంద్రన్లు పాల్గొన్నారు. జిల్లా cabinet secretary N Ramesh, treasurer B Suresh, vice గవర్నర్లు Harihara Venkatraman, A Venkateswara Gupta, conference chairman S Badri, co chairman M K Balaji, secretary Vasavian సమావేశ నిర్వహణను పర్యవేక్షించారు. అంతర్జాతీయ పరిశీలకునుగా administrative vice president doctor M V Narayana Gupta వ్యవహరించగా, బంగారు ఆభరణాల G R G R T group chairman G Rajendran విచ్చేశారు. సన్ టీవీ ఫేమ్ భారతీ భాస్కర్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇంకా వివిధ రంగాల ప్రముఖుల రాకతో V five zero one A జిల్లా డిస్కాన్ సందడిగా జరిగింది.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.